హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగురా? నేను కూడా అయితే సూపర్గా అవుతున్నా. full video అయితే ఇంక ఇన్ని రోజులు అయితే ఏం పెట్టాలో అర్థం కాలే. ఈ రోజు ఏం చేసిండో చూసేయండి. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే ఆలుగడ్డ, క్యాప్సికమ్, టమాటా కూర అనమాట. అట్లానే కొత్త బియ్యం తీసుకొచ్చిర్రు. కొత్త బియ్యం అయితే ఈ వండుడు అయితే నాకైతే తిప్పలు అవుతుంది అనమాట. కొంచెం లేటుగా ఉంచుతేనేమో మెత్తనవుతుంది, కొంచెం తొందరగా ఉంచుతేనేమో అన్నం ఇట్లా మొత్తం బియ్యం బియ్యం అవుతుంది. ఒక రోజైతే Ramu అయితే ఉంచి అయితే చూపించిండు. Ramu ఉంచి చూపించుడు ఏంది నీకు రాదా అనుకుంటున్నా. నాకు కూడా అయితే వచ్చు, కానీ ఏందో ఒక్కొక్కసారి అట్లా అయిపోతుంది అనమాట. ఒక రోజేమో అన్నం పాయసం అవుతుంది, ఒక్కొక్క రోజేమో బియ్యం బియ్యం అవుతుంది. ఇంకా లే నేను చేస్తా ఒక రోజు అనేసి అయితే చేసిండు. ప్రతిరోజు చేపిస్తుందేమో అనేసి అప్పుడు చేయకుండా అయితే పక్కకు అవుతున్నాడు. Ramu అయితే అన్నం వండులు అయితే సూపర్ అనమాట. కూరలు చికెన్ మటన్లు అవి అయితే రావు, కానీ నార్మల్గా వెజిటేరియన్ అయితే ఏదైనా చేసేస్తాడు. మస్తు అయితే వండుతుంది అన్నం అయితే, కొంచెం కూడా తేడా రాదు. అది కూడా ఇంట్లో వాటి బియ్యమే, మరిన్ని బియ్యం అయితే చేయలేడు. ఇంక ఈరోజు అయితే వాషింగ్ మిషన్ అయితే బయట పెట్టినా. ఇంకా నీళ్ళు అయితే మస్తు నీళ్ళు వస్తున్నాయి. ఇంకా మా ఓనరు లేరు, పైన ఎవ్వరు లేరు. కనీసం బెడ్షీట్లన్నీ ఉతుకుదాం, వేస్ట్గా ఎందుకు వాటర్ వేస్ట్ చేయాలా, బెడ్షీట్లన్నీ ఉతికితే మంచిగా తేటగా అవుతాయి కదా, చాలా రోజులు అయింది బెడ్షీట్లు ఉతక్క అనేసి అయితే ఇంకా బెడ్షీట్లు అయితే ఉతికేస్తున్నా అనమాట. బాత్రూమ్ కానించి అయితే ఇక్కడ పైప్ అందదు కదా, వైరే అట్లనో ఇట్లనో గల్లీలు అయితే పెట్టిన. ఇంకా బకెట్లు నింపుకొని అయితే నేను తీసుకొచ్చి అయితే నిమ్మలంగా అయితే పోతున్నా. పేరుకే వాషింగ్ మిషన్, చేతులతో ఉతకనే ఉతకట్లేదు. ఇంకా అదేదో చేతులతోనే ఉతికితే అయిపోద్ది అనిపిస్తుంది. నీళ్ళ నుంచి తెచ్చి ఇలా పోసి మళ్ళీ తిప్పి ఇది అయ్యేదాకా ఒక రౌండ్ తిరిగినాక మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ డ్రై చేసి అబాబాబా చిరాకు వస్తుంది అనమాట. అది లేనప్పుడే నిమ్మలం అనిపించింది. ఏంటంటే చేతులతో ఉతికేది లేదు, బ్రష్ కొట్టేది లేదు. ఇంటికాడైతే బండకేసి బయ్య బయ్య వాత్తం ఏడ ఇంకా బాధ ఏది ఏం లేదు కదా. హైదరాబాద్లో గింత సౌండ్ వచ్చినా ఏందంటారు, గింత సౌండ్ వస్తే 10 ఇళ్ళకి వినపడిద్ది. ఫ్యామిలీకి అయితే ఇప్పుడే గుడ్ మార్నింగ్ అయింది. ఈ రోజు అయితే నేను నీళ్ళ కోసం దుప్పట్లు ఉతకనీకి బట్టలు ఉతకనీకి అయితే ఎంత తొందరగా లేచిందంటే అంత తొందరగా లేచిన అనమాట. ఫస్ట్ అయితే మిషన్లో బట్టలు అయితే వేసిన అనమాట. ఒక బెడ్షీట్ వేసి ఉన్న బట్టలు అయితే వేసిన. ఇంక ఇదైతే వాటర్ తిప్పేది, బయటికి పోయేది, ఇదే డ్రై చేసేది, ఇదేమో బట్టలు వేసినాక వాటర్ వేసినాక ఆన్ చేసేది. ఇంకా బట్టలు అయితే తిరుగుతూ ఉన్నాయి. మురికైతే నిమ్మలంగానే పోతుందిలే కానీ ఇంకా డబల్ డబల్ దీనికి ఒక మనిషి పని చేయాలంటే చిరాకు వస్తుంది. వీళ్ళే మిషన్ కాడిగా చూడండి ఏం చెప్తుర్రు. వీడు చూడు ఇప్పుడే వాళ్ళ గుడ్ మార్నింగ్ అయిందంట. వీడైతే ఛాయ్ కోసం లేచిండు. వీడు ఇక్కడ ఛాయ్ వాసన వస్తుంటేనే ఎమ్మటే లేస్తాడు అనమాట. వీడైతే పెద్ద తాగుబోతాడు, తాగుబోతాడు అంటే ఛాయ్ తాగుబోతాడు. ఇదైతే morning routine video. Morning ఏం చేస్తా అనేది అయితే ఉందన్నమాట ఈ వీడియోలో. ఇంకా పొద్దుగాల అయితే లేచి ఇటు పక్క అన్నం పెట్టి అటు పక్క అయితే ఆలుగడ్డలు అయితే కట్ చేసి పెట్టి బయట ఊకి చల్లుకొని మిషన్ ఆన్ చేసుకొని ఇంకా అట్లనే ఇంకా ఆలుగడ్డలు ఉడికినాకైతే ఇంకా ఛాయ్ అయితే పెట్టుకున్నా. మళ్ళీ ఒక సగం ఉడికినాకే పెట్టుకున్నా, ఎందుకంటే ఇంకా బ్రష్ చేసిన ఉంటే మనకు ఛాయ్ కావాలంటే తలకాయ అయితే నొప్పి తీస్తుంది. ఎవరు తాగినా తాగపోయినా నేను యశు అయితే కంపల్సరీ కూర్చొని అయితే ఛాయ్ అయితే తాగుతాం. మంచిగా ఛాయ్ పెట్టుకో మంచిగా డోర్ బయట అయితే కూర్చుంది. వచ్చే చల్లటి గాలికి వచ్చే గాలికి పోయే గాలికి అయితే ప్రశాంతంగా కూర్చొని అయితే ఛాయ్ అయితే తాగుతాం. ఇంకా ఛాయ్ తాగే ముందు అయితే ఫస్ట్ ఉల్లిగడ్డలు తాలింపు వేసిపోదాం, తర్వాతకి ఛాయ్ తాగుదాం. మనం వచ్చే కల్లా కొద్దిగా మగ్గుతాయి అనేసి అయితే ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నా. ఉల్లిగడ్డలు తాలింపు వేస్తున్నా. ఈరోజు ఆలుగడ్డ క్యాప్సికమ్ టమాటా కూర అని చెప్పింది కదా.
మూడు మిక్స్ చేసి అందరు చేస్తారు, నేను ఎట్లా చేస్తున్నా అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ పోసుకొని అలా జీలకర్ర గిలకర్ర ఏమీ లేదు. ఫస్ట్ డైరెక్ట్ ఉల్లిగడ్డలు వేసిన, ఎందుకంటే తర్వాతకి ఆలుగడ్డలు వేసినాక అడుగు పట్టకుండా అయితే స్టార్టింగ్ అయితే ఉల్లిగడ్డలు వేసిన. ఇంకా తర్వాతకి తాలింపు గింజలు, పసుపు, అల్లం పేస్ట్ ఇంకా అవన్నీ వేసుకొని కొంచెం సేపు అయితే సిమ్లో అయితే ఉంచుతా. స్మెల్ అయితే సూపర్గా అయితే వస్తుంది. చికెన్ కూర కూడా పనికిరాదు, క్యాప్సికమ్ ఆలు టమాటా కింద అయితే అంత కమ్మటి వాసన అయితే వస్తుంది అనమాట. అంత టేస్ట్ అయితే ఉంటుంది. కంపల్సరీ అల్లం పేస్ట్ అయితే ఉండాలా, సూపర్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే క్యాప్సికమ్ అయితే వేసుకున్నా. ఇవి కూడా కొంచెం సేపు అయితే మగ్గనిచ్చిన, ఉప్పు వేసుకున్నా. ఇంకా తర్వాతకి మళ్ళీ టమాటా అయితే వేస్తా. చాలా మందికి అయితే మా వాళ్ళకైతే ఏం ఏం క్యాప్సికమ్ రా నాయన, ఎప్పుడు చూసినా క్యాప్సికమ్ వండుతావు అంటారు. కానీ నేను వారానికి ఒక్కసారి అయితే క్యాప్సికమ్ అయితే తీసుకొస్తాను. ఎందుకంటే మార్కెట్ పోయినప్పుడు ఇంకా అన్ని కూరగాయలు దొరుకుతాయి కదా, ఇంకా అలా క్యాప్సికమ్ కూడా ఉంటే పక్కా ఒక వారం ఒక రోజు అయితే క్యాప్సికమ్ కూర అయితే ఉడికిద్ది. మా అక్క ఎప్పుడైతే అడిగిద్దో ఆ రోజే క్యాప్సికమ్ కూర అనమాట. ఏం కూర ఉషా, ఊరికే రోజు రోజు ఏం తింటారు క్యాప్సికమ్ కూర అంటది. ఇంకా అలవాటు అయిపోయింది, ఏం చేస్తావు. నూనె అయితే అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మంగళవారం శనివారం అయితే నూనె అయితే అస్సలు తెచ్చుకోవద్దంట. నాకు కూడా ఇక్కడ తెలిసిన అంటే ఒక పెద్ద ఆంటీ ఉంటే ఆ ఆంటీ చెప్పింది, అట్లా తెచ్చుకోవద్దు, అరకత్ బరకత్ ఉండదమ్మా, అయినా మంచిగా ఉండదు. మంగళవారం మర్చిపోయి తెచ్చుకున్నా ఏం కాదు, కానీ అస్సలు శనివారం అయితే ఆయిల్ అయితే తెచ్చుకోవద్దు అన్నది. నేనైతే ఒక రోజు ముందే తీసుకొస్తాను. మెయిన్ ఇంకా ఏంటంటే శనివారం వస్తుంది అనగానే నూనె అయిపోతుంది. నా తిప్పలు చూడు, ఇంకా ఆ రోజు అయిపోతే ఇంకా అట్లనే ఉంటా, కానీ నూనె అయితే అస్సలు తెచ్చేదే లేదు. నేనైతే ఇంకా గురువారం అన్నా బుధవారం అన్నా ఇట్లా శుక్రవారం అన్నా సోమవారం అన్నా అయితే, కానీ ఇంకా మంగళవారం శనివారం అయితే మర్చిపోయకుండా నూనె తేను. ఎప్పుడైనా వారం చూస్తున్నా చూడను, కానీ నూనె అయిపోతే మటుకు నేనైతే వారం అయితే పక్కా చూస్తా. ఎందుకంటే ఆమె చెప్పినప్పటి నుంచి నేను తీసుకొస్తుంటే మంచిగా అనిపించింది అనమాట. అంత మునుపు అయితే ఏ వారం లేదు, కానీ మార్కెట్లో కూడా అయితే శనివారం నూనె అమ్ముతారు. కానీ ఏంటంటే కంపల్సరీ తెలియని వాళ్ళు తీసుకుంటారు అనమాట. పొద్దున్న లేచిన కానించి పనే ఉంటుంది, నాకు ఒక్కదానికే కాదు అందరికీ ఉంటుంది. కొద్దిగా ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే వెనక ముందుగా చేసుకుంటారు. నేనైతే పనికి వెళ్ళాలి కాబట్టి అన్నీ పొద్దుగాలనే అయిపోవాలి. పనికి వెళ్ళినా వెళ్ళకపోయినా Ramuకి అయితే టిఫిన్ గిఫిన్ అయితే అవి ఏం పనికిరావు. మెయిన్ ఆయనకు అన్నం కూర ఉండాలి, ఎందుకంటే పనికి వెళ్తాడు తిని వెళ్తాడు కదా సుతారు పనికి. నార్మల్గా నీడకు చేసే వాళ్ళకైతే ఏ టిఫిన్ తిన్నా నడిచిద్ది, ఎండకు చేసిన వాళ్ళకైతే పక్కా అన్నమే ఉండాలి. నేను ప్రతిరోజు అయితే టిఫిన్ చేయను. నేను చాలా వీడియోలలో కూడా పెడతా, నేను టిఫిన్ ఎక్కువ చేయను అనేసి అయితే. మార్నింగ్ స్కూల్ ఉంటే మటుకు Ramu అయితే చాలా హెల్ప్ చేస్తాడు. ఇంకా అందరు చేసుకుంటారో చేయరో కానీ మా ఆయన అయితే నాకైతే బాగానే హెల్ప్ చేస్తాడు. కూరగాయలు కట్ చేసి ఇవ్వటం, ఇట్లా పిల్లల్ని రెడీ చేయటం, ఇంకా అదో ఇదో చేస్తాడు అనమాట. ఇంక ఇల్లు అయితే సరిపడు ఉప్పు వేసుకున్నా. అట్లనే ఆలుగడ్డలు కూడా ఉడికినవి అయితే పొట్టు అయితే తీసుకున్నా. ఏందో పై పైన మెత్తగా ఉన్నాయి, లోపల చూసే కల్లా గుడ్లు వెళ్ళినట్టు ఇంత గట్టిగా ఉన్నాయి అనమాట. ఇంకా Raమేమో అమ్మ ఇవాళ కూర ఉడికినట్టే నేను పోయినట్టే, నీ కూర చల్లగా ఉండి ఎప్పుడైతే నేను ఇప్పుడు పోవాలా అంటుండు. నీకెందుకు నువ్వు అరవకుండా చాయ్ తాగు, నేను దబ్బ దబ్బ చేసి బాక్స్ అయితే కడతా అన్న.
ఇంకా అటు ఇటు స్పీడ్గా అయితే గ్యాస్ అయితే పెట్టినా. ఇంక ఇల్లు అయితే సరిపడి కారం అయితే వేసుకున్న. కారం అయితే కొత్త కారం. ఈ కారాన్ని చూస్తేనే మాకు టెన్షన్ అవుతుంది అనమాట. నాలుగు పిన్ని అయితే మిరపకాయలు అయితే తీసుకుంది. అల్ల టేజాకాయలు అయితే కొన్ని కల్పించింది నాయన. ఇంకైతే మొన్న పండగ రోజు అయితే పట్టించినాం కదా, కారం అయితే మిగిలింది. ఇంక అంత అయితే ఎత్తకొచ్చుకున్నా. కొంచెం అత్తయ్యకి ఇచ్చి మిగతాదంతా అయితే తీసుకొచ్చుకున్నా అనమాట. ఇంకా అది దాన్ని కూరలు వేద్దామంటేనే నాకైతే మస్తు భయం అవుతుంది. ఎందుకంటే అంత మంటున్నది, పిల్లలు కూడా తినలేకపోతున్నారు. ముందే మా యామిని మా ఇంట్లో కారం అస్సలు తిందు. ఆమె కోసమైనా కారం మేము కొంచెం వేయాల్సి వస్తుంది. ఆమె కూర ఉన్నా లేకపోయినా ఎలాంటి మంట తగిలిందో అప్పుడు ఆమె ప్రత్యేకంగా పెరుగు తెచ్చేయాలా లేదా పప్పు తెచ్చి అయితే పెట్టాలన్నమాట. అలాంటి వాళ్ళు ఉన్నారు మా ఇంట్లో. ఉదయేష్ అయితే మంచిగానే తింటారు, వాళ్ళు ఏది పెట్టినా అడ్జస్ట్ చేసుకుంటారు. కానీ ఈ యామిని అయితే అస్సలు అడ్జస్ట్ అయితే చేసుకోదు. కారం దగ్గర అయితే అసలుకే చేసుకోదు. సప్పటి నువ్వు ఎంత పెట్టు, తీయటి ఎంత పెట్టు, నిమ్మలంగా తింటుంది అనమాట. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొంతమంది అంటారు ఆలుగడ్డ పెట్టొద్దు, ఆలుగడ్డ పెట్టొద్దు అంటారు. ఎందుకంటే మా పిల్లలకి మొన్నటిదాకా అయితే ఫిట్స్ వచ్చి ఉండే కదా, వీళ్ళకి అసలుకే ఆలుగడ్డ పెట్టొద్దు అంటారు. మా వాళ్ళు అయితే ఏం పని లేదు, ఆలుగడ్డ వంకాయ ఊకే తెస్తామంటారు. కానీ అన్నీ పెట్టాలా, మనం ఎంత పత్యం పట్టుకుంటే అన్ని రోగాలు అయితే వస్తాయి. నేనైతే ఆల్ రౌండ్ అయితే పెడతా, వాళ్ళు తినే తినే అన్నీ అయితే పెడతా. ఆలుగడ్డ అయితే వాళ్ళు ఇష్టంగా తింటారు కాబట్టి ఇష్టంగా అయితే పెడతా. కొత్తిమీర అయితే శనివారం తెచ్చుకున్నా, మళ్ళీ శుక్రవారం అయితే వాటి పరిస్థితి అయితే చూడండి. ఈ రోజు అయితే మొత్తానికి కడిగి చిల్లులు గిన్నెలు అయితే వేసిన, మళ్ళీ రెండు రౌండ్ బట్టలు అయితే వేసిన అనమాట. పిల్లల స్నానం చేపించి నేను స్నానం చేసి వాళ్ళకి కొంచెం దోశ పిండి ఉంటే దోశలు అయితే ముగ్గురికి మూడు అయితే వేసిన. ఇంకా రామ్ అయితే ఇంకా అన్నమే డైరెక్ట్గా అన్నమే తింటాడు అనమాట. ఇంకా ఉదయగాడు ఆయన తీయాల కోడిగుడ్ల కూర ఏమనుకుండా గుడ్లు గుడ్లు కానీ చెక్కల తెల్లగానే చెక్కల అమ్మ ఈరోజు కోడిగుడ్లు ఉడకబెట్టి కూర చేసిందిరా అనుకుండా అనమాట. పిల్లలకు దోశలు అయితే వేసేసిన, నేను బాక్స్లో కూర అయితే తీసిన. అట్లానే ఈరోజు తొందర తొందరగా ఎందుకు చేస్తున్నా అంటే నేను యామినికి అయితే పోస్ట్ కట్టనీకి అయితే వెళ్తున్నాను అనమాట. యామినికి అయితే 2 సంవత్సరాలు అయింది పోస్ట్ కట్టేది. నెలకు 1000 రూపాయలు చొప్పున అయితే కడతా, 2 సంవత్సరాలు అయిందనమాట. మళ్ళీ యామినికి 18 సంవత్సరాలు వచ్చేదాకా అయితే పోస్ట్ అయితే కట్టాలా. సేమ్ అట్లనే మగ పిల్లలకు కూడా అయితే కట్టుకోవచ్చు. వాళ్ళ చదువులకైతే 200 కానించి అయితే మన ఓపిక ఎంత ఉంటే అంత కట్టవచ్చు అనమాట. నెల నెల కట్టవచ్చు, కానీ నెల నెల నేను జీవీకే మాల్ దగ్గర పోవాలంటే ఒక రోజల్లా పనికి అటు ఇటు ఇబ్బంది అయిద్ది అనేసి అయితే ఇంకా అప్పుడప్పుడు అయితే వెళ్తా, 3 నెలలకు ఒకసారి అయితే, లేదా వీలైతే శ్రీలతకి ఇచ్చి పంపిస్తాను అనమాట. శ్రీలత కట్టి అయితే వస్తుంది. మా పిల్లలు అయితే ఇంకా హాలిడేస్ కాబట్టి బర్రని లేస్తుర్రు, పొద్దు పొద్దు పొద్దుగాల లేస్తుర్రు. స్కూల్ ఉన్నప్పుడు లేపి లేపి యాస్ట్కి వస్తుంది అనమాట. ఇంకా లేవరు అంగ లేవరు.